Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు అయిన ఈరోజు బాలా త్రిపుర సుందరిగా శ్రీ కనకదుర్గ అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. ముందుగా అయితే అమ్మవారి పీఠానికి ఏర్పాటు చేసుకునే ముందు ముందుగా అయితే ఒక జాకెట్ ముక్క వేసి, అది బ్రౌన్ కలర్ అండి, అంటే వీడియోలో చూడటానికి బ్లాక్ కలర్ లాగా కనపడుతుంది కానీ అది మాత్రం బ్రౌన్ కలర్ అండి. ఆ బ్రౌన్ కలర్ది వేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ చూపించిన చోటేమో విగ్రహం పెడతామండి. ఆ పక్కన కనపడుతుంది కదండి, అక్కడేమో కలిశాన్ని అయితే ప్రతిష్ట చేస్తాము. ఈ రెండు కూడా మేము ప్రతి సంవత్సరం చేసే విధానం అండి. ముందుగా అయితే ఇక్కడ ఫస్ట్ అమ్మవారు ఉన్న ప్రాంతంలో తమలపాకులు మూడు వేసి ఆ వాటి మీద యంత్ర రూపంలో ఉన్న, అంటే ఇత్తడి ఇత్తడి కాయిన్స్ ఉంటాయి కదండి, రూపాయి ఐదు రూపాయల బిళ్ళలు, అవి తీసుకుని వాటికి పసుపు కుంకుమ పెట్టి అమ్మవారిని దాంట్లో ఆవాహన చేసి ఆ రూప ఆ ఐదు రూపాయల బిళ్ళ అమ్మవారి కింద పెట్టి ప్రతి సంవత్సరం చేసేదేనండి. అలా పెట్టిన తర్వాత ఆ పీఠం మీద అమ్మవారిని అయితే వేంచేపు చేస్తాం. ఇక్కడతో అమ్మవారు వేంచేపు అవుతుంది. అక్కడ కలిసం కింద కూడా అలానే పెడతాం. తర్వాత అమ్మవారిని కూడా విగ్రహాన్ని అలంకరించిన తర్వాత, ఈ విగ్రహం కూడా గురించి చెప్పాలంటే ప్రతి సంవత్సరం కూడా ఇదే విగ్రహానికి అయితే అలంకరణ చేస్తూ ఉంటాము. దసరా శరన్నవరాత్రులు మరియు శాకాంబరి నవరాత్రుల్లో మాత్రమే అమ్మవారి దర్శనం ఉంటుందండి. మిగతా సమయాల్లో అమ్మవారు పైన పెట్టేస్తాను. ఈ రెండు రోజుల్లో ఈ రెండు సార్లు మాత్రమే అమ్మవారికి తీసి పూజా కార్యక్రమాలు చేసి ఆ అమ్మవారిలోకి ఆవాహన చేసి ఆ రోజు మాత్రమే చేస్తూ ఉంటాము. ఈ విధంగా అమ్మవారిని అయితే శాంతి రూపిణిగా అలంకరించాను చూడండి. అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా పసుపు రంగు చీరలో దర్శనమిస్తున్నారు చూడండి. అలాగే గులాబీ దండ. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని నిలబెట్టుకుని అమ్మవారి పూజా కార్యక్రమాలు అయితే చేసుకుంటూ ఉంటాము ఈ విగ్రహానికి. ఈ విగ్రహం కూడా నేను స్వయం వ్యక్తంతో అంటే నా చేతులతో చేసుకున్నా కాబట్టి అలాంటి విగ్రహాలు ఎప్పుడైనా సరే చాలా ఫలితాన్ని ఇస్తాయండి. ఎప్పుడైనా సరే మనం మన చేతులతో చేసిన విగ్రహాలకు పూజ చేసినట్లయితే ఆ ఫలితము రెట్టింపుగా ఉంటుందంటండి. అందుకని మీరు కూడా ఎప్పుడైనా కుదిరితే వినాయక చవితికి కానీ వాటికి కూడా మీరు స్వహస్తాలతో చేసుకున్న విగ్రహాలకు చేసుకుంటే చాలా పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఈసారి ఎప్పుడైనా చేసినా అలా చేసుకోండి. అలాగే ముందుగా అయితే గణపతి పూజ జరుగుతుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం గురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటూ వినాయక స్వామి వారిని మనం చేసే పూజల్లో ఎటువంటి విఘ్నాలు కూడా రాకుండా చూడవయ్యా అని వినాయకుడికి ముందుగా అయితే పూజ చేసుకుని ఆ తర్వాత ఏ పూజ అయినా మొదలు పెడతాం కదా. ముందుగా అయితే గణపతి పూజను ఏ విధంగా అయితే చేస్తున్నాను చూడండి. స్వామివారికి బెల్లం ముక్క అంటే చాలా ఇష్టం. బెల్లం ముక్క అలాగే అరటి పళ్ళు పెట్టి స్వామివారికి హారతి ఇస్తున్నాను. ఇక్కడ హరిద్ర గణపతిని మాత్రమే పూజ చేస్తూ ఉంటాం మేము. విగ్రహం ఉన్నా కానీ సరేనండి, పసుపుతో చేసిన వినాయకుడిని మాత్రం పూజిస్తాం. ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనం ఇచ్చి స్వామివారికి దగ్గర ఉన్న అక్షంతలు శిరస్సును ధరించుకుని తర్వాత మళ్ళీ యథాస్థానం ప్రవేశయామేనని కదుపుతామండి వినాయకుడిని. అంటే ఇప్పుడు స్థిరంగా పెట్టామనుకోండి, అటు ఇటు మార్చుకోవటానికి, అటు అలంకారాలు చేసుకున్నప్పుడు కొంచెం పక్కకు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి మనం పూజ చేసే ముందు పిలిచి మళ్ళీ ఆయనకి పంపిస్తూ అలా చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత అమ్మవారిని అష్టోత్తరంతో అలాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన కూడా జరుగుతుంది చూడండి. కుంకుమార్చన అలాగే అమ్మవారికి కలశం దగ్గర పుష్పార్చన, ఈ రెండు కూడా ఏకకాలంలో జరుగుతూ ఉంటాయి. కలశం దగ్గరేమో పుష్పాలతో, ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన, ఈ విధంగా కుంకుమార్చన కూడా జరుగుతుంది చూడండి. ఆ తర్వాత అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. బాలా త్రిపుర సుందరి దేవత అనుగ్రహము మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఉండాలి. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ బాలా త్రిపుర సుందరి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి కలశం కూడా చూడండి ఎంత సింపుల్గా పెట్టానో. ఇలానే పెట్టాలంటే అసలు మామూలుగా అయితే విగ్రహం లేకుండా కూడా చేసుకోవచ్చు. కానీ విగ్రహం ఉండటం వల్ల ఏంటంటే మన ఏకాగ్రత అంతా కూడా లగ్నం అవుతుంది ఆ విగ్రహంలోకి. కాబట్టి మనం విగ్రహం ఎదురుగా పెట్టుకుని మనం ఎప్పుడైనా పూజా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటాము. అలా కలశము అసలు పూర్వకాలంలో అయితే కలశమే పెట్టేవాళ్ళు అండి. అదొకటి. ఈ నవరాత్రుల్లో సాయంత్రం పూజ విశేషం అండి. ఉదయం ఎంత పూజ చేసినా ఎంత నైవేద్యాలు పెట్టినా కూడానండి సాయంత్రం చేసేది లెక్కండి. నవరాత్రులు నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు లెక్క. ఈ తొమ్మిది రాత్రులు కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. తొమ్మిది రాత్రులు అంటారు కాబట్టి. అలాగే అమ్మవారికి సాయంత్రం పంచహారతులు ఇస్తారండి. పంచహారతులు, అలాగే సాయంత్రం కూడా లలిత సహస్రనామ పారాయణము, కుంకుమార్చన, తర్వాత శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అర్చన పూర్తి చేసి తొమ్మిది హారతులు ఇచ్చి అమ్మవారికి ఈ కార్యక్రమాలు అయితే పూర్తి చేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమాలలో ఇది ఒక కార్యక్రమం ఉండి అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటాము. ఈ విధంగా హారతులు అవి కూడా సాయంత్రం వీడియోలో తప్పకుండా సాయంత్రం తీస్తా కాబట్టి ఇది ఆరింటికి వస్తుంది కాబట్టి రేపు ఉదయము ఆ వీడియో అయితే రిలీజ్ చేస్తానండి. మీరు ఆ వీడియోను కూడా ఆదరిస్తారని భావిస్తున్నాను. అమ్మవారికి జరిగే పంచహారతుల్ని కూడా, అంటే తొమ్మిది హారతులు, పంచి కాదండి సారీ, తొమ్మిది హారతులు కూడా మీరు దర్శనం చేసుకోండి. చాలా మా బాగుంటుంది. అలాగే లైట్లన్నీ కూడా కట్టేసి దీపాల కాంతుల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవటం చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు చూస్తే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది ఆ ఒక్క అమ్మవారి యొక్క హారతి. తప్పకుండా రేపు ఉదయం వచ్చే వీడియోని తప్పకుండా చూడండి. అమ్మవారికి అయితే మంగళహారతి ఇస్తున్నాం, దర్శనం చేసుకోండి. ధూపం కంపల్సరీ అండి. తొమ్మిది నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ధూపం వేయాలి. అలాగే కలిసం పెట్టుకున్న వాళ్ళు కొన్ని నియమాలు అయితే పాటించాలండి. మేమైతే కొన్ని నియమాలు పాటిస్తాం, చాలామంది చాలా పాటిస్తారు. అవి మరొక వీడియోలో తెలుసుకుందాం. అలాగే ముందుగా అయితే బాలా త్రిపుర సుందరి హారతి దర్శనం చేసుకోండి అండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియో.